హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఇన్స్టెంట్గా ఉలవచారు చేస్తున్నాను. మనకందరికీ తెలిసింది ఉలవల్లో మంచి పోషకాలు ఉంటాయని. కాకపోతే ఈ చారు చేయాలంటే పెద్ద ప్రాసెస్. రాత్రంతా నానబెట్టుకొని, పొద్దున్నే ఒక గంట సేపు ఉడకపెట్టుకొని, దాన్ని స్ట్రెయిన్ చేసి మళ్ళీ దాన్ని గంట సేపు మరగపెట్టుకుని, ఇదంతా ఏం లేకుండా జస్ట్ మనం చారు ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేద్దామని నేను ఈరోజు ఉలవచారు చేద్దామని డిసైడ్ అయ్యాను. కాసిన ఇదిగో ఉలవలు తీసుకున్నాను. ఈ ఉలవల్ని ఇప్పుడు ఏం చేస్తానంటే, ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేశాను. వేసి వేపిద్దాం ఒక 5 minutes అలా. కాస్త కలర్ వచ్చే వరకు వేపించుకుంటే బాగుంటుంది. ఉలవచారు చేసుకోవాలనే ఉంటుంది కానీ ఆ ప్రాసెస్కి భయపడిపోయి ఏం చేస్తానులే అనిపిస్తుంది. అలా కాకుండా ఇలా చేసామనుకోండి, మరీ దానికి అందినంత పోషకాలు అందకపోయినా అట్లీస్ట్ కాస్త కోస్త దీనిలో ఉన్న పోషకాలు అందుతాయని నా ఉద్దేశం. మీరేమనుకుంటారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అది బెస్టే, కాదనను. బట్ ఏంటంటే టైం ప్రాసెస్ కాబట్టి మనకి తినాలనిపిస్తుంది, పోషకాలు దానిలో ఉన్న పోషకాలు అందట్లేదు అనుకున్నప్పుడు ఇన్స్టెంట్గా ఇలా చేసుకోవచ్చు అని నా ఉద్దేశం. ఒక నిమిషం వేయించేసుకుని మామూలుగా పాతకాలంలో కాస్త పాడి పంట ఉన్నవాళ్ళు పెట్టేందుకు వాటికి ఇట్లా రాత్రిపూట ఉడికించి వాటికి బలం కదండి, గోవులకి గేదెలకి ఇలా పెట్టేవాళ్ళు. మొత్తం ఉడికించి ఆ ఉలవలు పెట్టేవాళ్ళు. మరి ఆ రసంతో అప్పట్లో మరి పెట్టుకునేవారో చారు లేదో నాకైతే తెలీదు.
ఇప్పుడు హెల్త్ కాన్షియస్ ఎక్కువైపోయి అందరూ ఇలాంటివి ఉపయోగించుకుంటున్నారు కదండి. సో మనం కూడా కాస్త కూస్త మారదామని చెప్పి ఇలా అనుకున్నాను నేను. అదంతా పెద్ద ప్రాసెస్ చేయలేము, టైం ఉన్నప్పుడు చేసుకోవచ్చు. అది అసలైన టేస్ట్. యాక్చువల్గా ఇది ఎలా వస్తుందంటే మామూలు చారులాగా వస్తుందేమో, నాకు తెలియదండి. నిజం చెప్పాలంటే నేను ఇదే ఫస్ట్ టైం ట్రై చేయటం ఇలాగా. చూద్దాం. ఉలవలు అయితే వేగిపోయినాయండి, తీసేస్తాను. చూసారా చిప్పటమంటున్నాయి, ఇంకా చాలు తీసేస్తాను. మనం మామూలుగా చారు పొడి కొట్టుకున్నట్టేనండి. మామూలుగా అయితే అవి వేపుకోము, కొంతమంది వేయించుకుంటారు, ధనియాలు, మిరియాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర అలా వేయించుకుంటారు. పచ్చి కొట్టేసుకుంటారు కొంతమంది చారు పొడి అయితే. సరే, ఇప్పుడు మనం ఈ ఉలవలు పొడి కొట్టుకొని చిట్టుపట్టుమని బాగుంటున్నాయి, వేగిపోయినాయి లోపల కంట తీసేస్తాను. ఉలవలు అయితే చల్లారిపోయినాయండి. ఇప్పుడు వాటిని మిక్సీ పట్టేస్తాను. పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకున్నాం. ఈ లోపల నేను ఏం చేశానంటే కాస్త పచ్చిమిరపకాయ చీలికలు, కాస్తంత కరివేపాకు, కాస్త చిన్న ఆనియన్స్, ఆనియన్ షెల్లెట్స్ అంటారు చూసారా, బేబీ ఆనియన్స్. వీటి పేరుకి తగ్గట్టుగానే భలే మొండండి బాబు, అసలు తోలు రానే రాదు వీటికి. చూసారా ఎంత తీసినా ఎంత కొంచెం ఉండనే ఉంటుంది. పిల్లలలో ఇవి కూడా మారంగా మొండిగా ఉంటాయి. నాకైతే వీటి తోలు తీసే బదులు 100 మందికి వంట చేయొచ్చేమో, అది ఈజీనేమో అనిపిస్తుంది. అంత గట్టిగా ఉంటాయి వీటి తోలు, ఏందో అర్థం కాదు నాకు. ఇంకా ఒక ఇదేంటంటే సుకృతం, కాస్త ఒక ముప్పో గంట అరగంట నానేసుకున్నామంటే కాస్త తోలు తొందరగా ఊడొస్తుంది అనమాట వీటికి. ఇంకా అక్కడికి సాంబార్ ఆనియన్స్ అంటారు కానీ నాకు వీటిని వెయ్యాలంటే మహా తలకాయ నొప్పిగా ఉంటుంది. సరే ఇవాళ ఉలవచారులో వేద్దాం, పాపం అవి ఎప్పటి నుంచో అక్కడ పడిన వంక చూస్తూ ఉన్నాయి, నన్ను ఎప్పుడు వాడతావు నువ్వు అన్నట్టు. సరే అని ఈరోజు తీసాను. ఇంకా తీసి నానేసి ఇప్పుడు తోలు తీసి ఇక్కడ పెట్టుకున్నాను. సరే ఈ లోపల అది పొడి కొట్టుకొచ్చేస్తాను ఉలవలు. చారుకి గిన్నె పెట్టేశానండి, స్టవ్ వెలిగించాను, నూనె కాగింది, తిరగమూత వేసేద్దాం.
కొంచెంగా మెంతులు, ఆవాలు, జీలకర్ర, కాస్త మినపప్పు వేసి వేయించుకుందాం. కాస్త జీలకర్ర ఎక్కువ వేద్దాం, బాగుంటుంది. 4 ఎండుమిరపకాయ ముక్కలు, కొంచెం ఇంగువ, ఇది మూత వేగుతుంది. ఈ లోపల మిక్సీ పట్టుకొచ్చేసానండి ఉలవల పొడి. ఎంత సాధ్యమైనంత కాస్త మెత్తగా పట్టుకుంటే అంత బాగుంటుంది. మరి బరక బరకగా తగలకుండా తినేటప్పుడు. తిరమూత వేగాక ఈ పచ్చిమిరపకాయ చీలికలు, కరివేపాకు, ఈ ఆనియన్స్ వేసేద్దాం. కరివేపాకు కాస్త ఇలా నలుపుకొని వేసుకుంటే బాగుంటుంది ఫ్లేవరు. పచ్చిమిరపకాయ చీలికలు, ఉల్లిపాయలు, కాస్త ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టేద్దాం. చారుకి సరిపడా వేసేస్తాను ఒకేసారి.
మూత పెట్టేస్తే ఉల్లిపాయలు అవి వేగుతాయి లోపల. ఒకసారి మూత పెట్టేస్తాను. ఒకసారి చూద్దాం వేగాలో ఏంటో. ఇప్పుడు ఉల్లిపాయలు వేగుతున్నాయండి, కాస్త నీళ్ళు పోద్దాం. ఇప్పుడు ఏం చేద్దామంటే హైలో పెట్టేసేద్దాం. చింతపండు నానేసుకున్నానండి. చింతపండు గబాల మనకి వెంటనే నానేసుకోవటం మర్చిపోయి రావాలనుకోండి గుజ్జు, వెంటనే ఒక నిమిషం ఓవెన్లో పెట్టేసి కాస్త నీళ్ళు పోసేసి చింతపండులో తొందరగా వచ్చేస్తాయి, నానిపోయి మనకి తీసుకోవటం ఈజీ అవుతుంది అన్నమాట. అప్పటికప్పుడు కొంచెం చింతపండు కూడా పెడతాను చూడండి. చారు చప్పుగా ఉంటుంది కదండి, కొంచెం చింతపండు పులుపు ఉంటేనే బాగుంటుంది దానికి. మీకు సరిపడా పులుపు వేసుకోండి, అది కాస్త పుల్లగా ఉంటే బాగుంటుంది. చూస్తాను పులుపు ఒకసారి చూసి, ఒకవేళ తక్కువైనట్టుంటే మళ్ళీ వేసుకుంటాను. కాస్త నీళ్ళు పోసేస్తాను. 4 వెల్లుల్లి రెబ్బలు ఉంటే మామూలు దసాలలో కచ్చపచ్చగా దంచి వేసేసుకున్నాం.
బాగా మరగాలండి. ఇంకా దీంట్లో ఏం వేయలేదు, పొడి వేస్తాను. ఒకసారి చింతపండు పులుసు సరిపోయిందో లేదో చూసుకుని ఉప్పును అప్పుడు వేస్తాను. పొడిని కాస్త ధనియాల పొడి కూడా వేయాలి. పులుసు బాగా మరుగు పెట్టిందండి. చింతపండు పులుసును అది ఉప్పు చూసుకున్నా సరిపోయింది కరెక్ట్గా, ఇంకేమి మార్చాల్సిన పని లేదు. ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ పొడి ఉంది కదా, పొడి వేసేస్తాను. పొడి మొత్తం ఇలా వేసేసి కాస్త కారం, ధనియాల పొడి తగిలిద్దాం. ఆ చింతపండు పులుసుకి కాస్త కారం ఉండాలండి, కారం ఉంటేనే బాగుంటుంది, స్పైసీగా. కాస్త కారం, కాస్తంత ధనియాల పొడి అంతే వేసి ఒక్కసారి మరగనిద్దాం. చూసారా, అప్పుడే ఉలవచారు టెక్స్చర్ వచ్చేసింది. ఈజీగా చేసుకోవచ్చండి ఇలాగా, ఓ కష్టపడే బదులు. టేస్ట్ ఎలా ఉంటుందో నేను చూసి చెప్తాను మీకు తర్వాత. నాకు తెలిసి బాగానే ఉంటుంది అనిపిస్తుంది, మీరు చూస్తుంటేనే తెలిసిపోతుంది 100% బాగుంటుందని. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి, ఆల్రెడీ ట్రై చేశారు నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరగనిద్దాం. చూద్దామండి చారు ఎంతవరకు వచ్చిందో. బాగా మరిగింది, ఇంకొంచెం సేపు మరగనిద్దాం. ఇప్పటికే చిక్కగా అయిపోయింది, తీసేయచ్చు. మరి హోటల్ స్టైల్ అంత చిక్కదనం అక్కర్లేదండి. అలా కావాలనుకుంటే కానీ ఇంకాసేపు ఉంచుకోవచ్చు. ఇలా వేసుకున్నాం అనుకోండి చక్కగా బాగుంటుంది కదా చిక్కదనం. చూసారా ఎంత చిక్కగా వచ్చిందో.
ఇంకా కాస్త మరిగాక అప్పుడు టేస్ట్ చూస్తా. ఏమన్నా వేసుకోవాలంటే వేసుకుని సర్వ్ చేసుకుంటా. వాసన అయితే గుమగుమ వస్తుందండి. దీన్ని దింపేయాలి. అయిపోయిందండి, బాగా మగ్గిపోయింది, చిక్కపడింది. ఇంకా ఆపేస్తున్నాను. చూసారా, ఇంతేనండి, ఇన్స్టెంట్గా అయిపోయే ఉలవచారు. ఏ మాత్రం కష్టపడకుండా హాయిగా అప్పటికప్పుడు చేసుకునే ఒక చక్కటి అన్నాగరం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి నా ఛానల్. ఎవరైనా మొదటిసారి చూస్తుంటే కనుక. ఉంటానండి. Bye bye, thank you.